శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. ఇక్కడ ఒక మంచి విషయం తెలుసుకోవాలి. ప్రతి శివభక్తుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, పరమేశ్వరునకు తల్లి ఉందా, ఆయనను కన్న తల్లి ఎవరు అనేటువంటి అనుమానం ఒక మహాశివభక్తురాలైనటువంటి మహాదేవమ్మకు వచ్చింది. ఆమె శివాలయానికి వెళ్ళి శివుని ఎదుట కూర్చొని శివు శివలింగాన్ని చూస్తూ ఆ శివుని యొక్క మనోహరమైనటువంటి పటము వైపు చూస్తూ, అయ్యో శివ, నీకు తల్లి లేదా? తల్లి ఉంటే నీవిలా ఎందుకుంటావు? నీవు భిక్షాటన ఎందుకు చేస్తావు? చర్మధారివై ఎందుకు తిరుగుతావు? శ్మశానంలో ఎందుకు తిరుగుతావు? శరీరము నిండా ఆ శ్మశాన బూడిదను పూసుకుంటావే, తల్లి ఉంటే ఒప్పుకునేదా? నీ శరీరంపై ఆ సర్పాలు, తేళ్ళు, మెడలో అంత పెద్ద నాగుపాము ధరిస్తే తల్లి భరించేదా? వెంటనే వాటిని తీసివేసేది కదా అని ఎంతగానో వాపోయింది. చివరికి ఆమెకు ఒక కోరిక కలిగింది. నేనే శివునికి తల్లిగా ఎందుకు ఉండకూడదు అని అప్పుడే పుట్టినటువంటి ఒక బిడ్డ ప్రతిమను తయారు చేసింది. తయారు చేసి తానే స్వయంగా ఆ బిడ్డకు పాలు తాగించినట్లు, ఆ బిడ్డకు స్నానం చేయించినట్లు, ఆ బిడ్డ ముక్కు సరిగా పొడవుగా లేదని రెండు వేళ్ల మధ్య ఆ ముక్కును నలిపి లాగడం మొదలుపెట్టింది. అంతేకాదు, ఆ పిల్లవానికి స్నానం చేసేటప్పుడు బాగా పెరగాలని, బాగా ఆకలి అయి పాలు ఎక్కువ తాగాలని చేతులు కాళ్ళు బాగా లాగిపెట్టి, చిన్నపిల్లలకు స్నానం చేసేది మనం తెలుసు కదా, ఆ విధంగా ఎంతగానో ప్రేమగా శివునికి స్నానం చేయించేది, శుభ్రంగా శుభ్రమైన బట్టలు వేసేది. శివుడు కూడా ఆమెను పరీక్షిస్తున్నాడు. ఆమె ఏం చేసినా చేయించుకుంటున్నాడు. నిజమైన బాలకునిలా ఆమె చేసే పనులన్నీ ఎంతో ఆనందంగా ఆస్వాదిస్తున్నాడు. అలా కొంచెం కొంచెం పెరిగిన తరువాత శివుడు బోర్ల పడ్డం చూసి తల్లి ఎంతో మురిసిపోయింది. కూర్చున్నప్పుడు నా కన్నా, నా చిన్న, నా బుజ్జి శివ కూర్చుంటున్నావు కదా అని సంబరపడి పడిపోయింది. అలాగే శివుడు నిలుచుకున్నప్పుడు, తప్పటడుగులు వేస్తున్నప్పుడు, నాయనా చాలా భద్రం, పడిపోతావు నాయనా అంటూ వేలు పట్టుకొని నడిపించడం, ఇవన్నీ తాను ఊహల్లో చేస్తూ ఉందా లేదా నిజంగా జరుగుతూ ఉందా అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. కానీ ఆమె చక్కగా మాట్లాడడం, ఆ పిల్ల ఆ బొమ్మ పిల్లవాడు నిజంగా పెరగడం, సంవత్సరం నుండి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఇలా ఐదు సంవత్సరాల బాలకుడిగా ఊహించుకుంది. ఆ తల్లి యొక్క ప్రేమకు నిజంగా శివుడు పరవశించిపోతూ ఆమె ఏం చేస్తే అది, బయట ఆడాడి వచ్చినాక అయ్యో నీకు దిష్టి తగిలిందని దిష్టి తీస్తూ ఆ పిల్లవాడి మీద అపారమైనటువంటి ప్రేమ కురిపిస్తూ ఉంటే శివుడు చాలా మురిసిపోయాడు. ఎన్నాళ్ళని ఉంటాడు, పరీక్ష చేయడానికే వచ్చాడు ఆ భక్తురాల్ని. ఐదు సంవత్సరాల వయసు వచ్చిన తరువాత ఒకరోజు ఆ మహదేవమ్మ తల్లి, పెంపుడు తల్లి, కన్న తల్లి కాదు, పెంపుడు, ఒక్కొక్కసారి కన్న తల్లి ప్రేమ కంటే పెంపుడు తల్లి ప్రేమ చాలా గొప్పగా ఉంటుందంటారు కదా. ఆ ప్రేమను అనుభవిస్తున్నాడు పరమశివుడు, అనుభవిస్తూ పరవశించిపోతున్నాడు. అయితే చివరికి ఒక రోజున ఆమెను పరీక్షించదలిచాడు. ఉన్నదున్నట్లుగా వెన్న తినడం, అన్నం తినడం మానివేశాడు. ముఖం వాడిపోయింది, చేతులు కాళ్ళు సన్నబడిపోయాయి, నడవలేకున్నాడు. అది చూసి తల్లి హృదయం విలవిలలాడిపోయింది. అయ్యో శివన్న, శివప్ప, ఏమైంది నాయనా నీకు? ఏమి అనారోగ్యం? ఉన్నదున్నట్టుగా నీకెందుకు ఏదో రోగం పీడిస్తున్నట్లున్నది, అన్నం తినవు, పాలు తాగవు అని ఆమె హృదయ రోదన నిజంగా భరింపరాకపోయింది ఆ శివునికి. చివరికి ఆ తల్లి చిక్కిపోయింది. శివ బాలకుని కంటే ఆమె ముందుగా చనిపోయేటట్టుంది ఆ మహా మహదేవమ్మ పరిస్థితి. అలాంటి సందర్భంలో ఇంకా ఎక్కువ పరీక్ష చేయడం మంచిది కాదని ఆ పరమశివుడు పరవశించిపోయి ప్రత్యక్షమయ్యాడు. మొత్తం దేవతా గణముతో ఆ యొక్క శివగణమందరూ నందీశునితో పాటు, వినాయకునితో పాటు, కుమారస్వామితో పాటు, ఉమాదేవితో పాటు ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. తల్లి, నీ ప్రేమ రుచి చూసినటువంటి నాకు తల్లి లేని బాధ ఇప్పుడు అర్థమవుతూ ఉన్నది. తల్లి ఉంటే నేను ఆ విధంగా శ్మశానాలలో తిరిగేవాడినా? ఆ యొక్క సాగరమును మదించినప్పుడు పుట్టినటువంటి ఆ ఆలాహలమును, ఆ విషాన్ని మింగి నీలకంఠుడు అయ్యేవాడినా? చాలా తప్పులు చేశానమ్మా నాకు తల్లి లేక. ఈరోజు తల్లి ప్రేమ అంటే నాకు బాగా అర్థమైపోయింది. నీకేదైనా వరము కావాలంటే కోరుకో అన్నాడు. నిన్ను పెంచే వరము కంటే నాకు ఇంకేం కావాలి? నిజంగా నిన్ను ఐదు సంవత్సరాలు పెంచానే, అంతకంటే నాకు ఇంకేం వరం కావాలి తండ్రి? అమ్మా ఉమాదేవి, పార్వతీదేవి, మీరిద్దరి సాక్షాత్కారంతో నా జీవితము ధన్యమైపోయింది తల్లి అని నమస్కరించగా శివుడు శివపార్వతులిద్దరూ ఆ మహాదేవమ్మను ఆశీర్వదించి నీ పేరు ఆచంద్ర తలార్కం నిలిచి ఉంటుందని ఆమెను దీవించి అంతర్ధానమైపోయారు. ఇది చూసారా తల్లి కథ. శివునికి తల్లి లేకపోయినా ఒక భక్తురాలు మహదేవమ్మ తానే తల్లిగా భావించుకొని ఎంతగా ఆ బాలకునికి సేవ చేసిందో ఒక్కసారి మనం తలుసుకుంటే శరీరం పులకించిపోతుంది, రోమాంచితమైపోతుంది. ఓం నమ శివాయ, శివాయ నమః.